నుంచి లోపలికి వస్తుంటే నిజంగా దేవాలయంలోకి వస్తున్నాం ప్రజలకు పని చేసి పెట్టే గుండె లాంటి అసెంబ్లీలోకి వస్తున్నామని చెప్పి నేను అనుకున్నాను కానీ అసెంబ్లీలో మొదటి రోజు ప్రమాణ స్వీకారం చేసిన రోజు అక్కడ చూస్తుంటే వాతావరణము రాబోయే కాలంలో ఈ రాష్ట్ర అభివృద్ధికి కానీ ఈ కామారెడ్డి నియోజకవర్గాన్ని కానీ ఈ తెలంగాణని రాష్ట్రంలో దేశంలోనే ఈ రాష్ట్రానికి ప్రథమ స్థానం వచ్చే పరిస్థితికి వచ్చే నాయకులు ఉన్నారు అని అనుకున్నాం ఎందుకంటే కామారెడ్డి నుంచి పోటీ చేసిన అదృష్టం ఏంటంటే నా మీద ఓడిపోయినటువంటి ముఖ్యమంత్రి గారు నా మీద ఓడిపోయినటువంటి మాజీ ముఖ్యమంత్రి గారు నేను ముగ్గురం కూడా అసెంబ్లీలో కూర్చుండడం అనేది నిజంగా చరిత్ర అది దానికి నేను చాలా సంతోషపడ్డాను ఎందుకంటే ఆ ఇద్దరు కూడా పెద్ద తలకాయలు చాలా అనుభవం ఉంది ఐదు ఆరు ఏడు ఎనిమిది సార్లు అసెంబ్లీలో కూర్చున్నటువంటి వ్యక్తులు పార్లమెంటుకు పోయినటువంటి వ్యక్తులు వీళ్ళందరూ కూడా ఉన్నారు అనుభవజ్ఞులు ఉన్నారని అనుకున్నాం అన్న మన ఇంట్లో ఒక పదివేల రూపాయలకు పనిచేసే హౌస్మేట్ లేదా మన వ్యవసాయ భూమిలో ఒక మూడు వందలకు కూలికెచ్చే వ్యక్తి మనకు ఐదు నిమిషాలు లేట్ వచ్చిన ఒకరోజు రాకపోయినా తిన్న తర్వాత పదిహేను నిమిషాలు లేట్ చేసినా వాళ్ళకు జీతం కట్ చేస్తారు కానీ రెండు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు తీసుకున్నటువంటి ఎమ్మెల్యేలు ఇవాళ అసెంబ్లీకి రారు నేను పార్టీ పరంగా మాట్లాడట్లేదన్న మనసులో ఉన్న భావనతో నుంచి భారంగా ఉంది కాబట్టి ఒక్కసారి మీతో పంచుకుంటే ఇది ప్రజలకు తెలిస్తే అధికారులకు తెలిస్తే మా ఎమ్మెల్యేలకు సోదరులకు అందరికి కూడా కొంచెం జ్ఞానోదయం అవుతుంది అనేది నా అభిప్రాయం అసెంబ్లీ అంటే పేకాట క్లబ్ లాగా అయిపోయిందన్న ఈ టేబుల్ మీద ఉన్నాడు ఆ టేబుల్ మీదకి పోయి ఆ టేబుల్ మీద ఉన్నాడు ఈ టేబుల్ మీదకి వచ్చి పత్తాలు ఎక్కడ ఖాళీ సీట్ ఉంటే అక్కడ కూర్చోవచ్చు ఏ టేబుల్ మీద కూర్చుంటే ఆ టేబుల్ మీద ఆట ఆడచ్చు అనే ఆలోచన ఈ అసెంబ్లీలో తయారైపోయింది అన్న రెండు లక్షల డెబ్బై ఐదు వేల జీతం తీసుకున్నటువంటి వ్యక్తి అసెంబ్లీకి రావడమే మానేసి సగం మంది వస్తారు వచ్చిన సగం మందిలో ఇద్దరు నాయకులు మాట్లాడితే అరవై మంది జపం చేస్తారు అల్లరి చేస్తారు ఇటు పక్కన ఇద్దరు మాట్లాడితే ఇరవై మంది అల్లరి చేస్తారు వాళ్ళు మాట్లాడితే వీళ్ళు అరవడం వీళ్ళు మాట్లాడితే వాళ్ళు అరవడం తప్ప పెద్దగా ప్రజలు కోరిగినటువంటి ప్రయోజనం ఏమీ లేదు ఈ థర్డ్ సెషన్లో కూడా ఎవరికి వాళ్ళే గొప్పలం అనుకుంటున్నారు కొందరు మాట్లాడతారు రాజకీయం వేరు మా పరిస్థితులను బట్టి మిత్రులుగా ఉండొచ్చు రాజకీయం రాజకీయమే మిత్రులు మిత్రులే అంటారు ప్రజాప్రతినిధులు అందరూ మిత్రులైనప్పుడు మరి శత్రువులు ప్రజల ఓటేసి గెలిపించినటువంటి ప్రజలే శత్రువుల ప్రజాప్రతినిధులకు అనేది నేను అడుగుతున్నా ఏ ఒక్కరు కూడా ప్రజలకు సంబంధించిన అంశాన్ని లేవనెత్తి మాట్లాడరు కానీ తన ప్రభుత్వం గొప్పది తన ప్రభుత్వం గొప్పది అని చెప్పి మాట్లాడే వ్యక్తులే తప్ప ప్రజల గురించి మాట్లాడే వాళ్ళు లేరు దాంట్లో మధ్యలో సెటైర్లు సినిమాలో సీరియస్ సీన్ నడుస్తుండగా ఒక వచ్చి జోక్ చేసినట్టు ఒకరు జోక్ వేస్తారు దాని మీద మళ్ళీ నవ్వడం అప్పుడే ప్రతిపక్షం అధికార పక్షాన్ని అధికార పక్షం ప్రతిపక్షాన్ని నాతో సహా నేను ఏ ఒక్కరిని పార్టీని బట్టి మాట్లాడట్లేదు వారు మాట్లాడి అప్పటిదప్పుడే మళ్ళీ జోక్ జోకేస్తుంటారు సీరియస్గా మాట్లాడతారు వెళ్ళిపోయి కాలిచ్చుకుంటారు కెమెరాలు పాత్రికేయులు నడిచినంతసేపు సేపు కూడా నువ్వంటే నువ్వు డి అంటే డి అని మాట్లాడతారు అది అయిపోయిన తర్వాత మళ్ళీ కలుసుకొని మాట్లాడతాం రాజకీయం అంటే కక్షపూరిత కక్షాపూరిత ద్వేషపూరితమైన వాతావరణం ఉండాలని నేను అడగట్లేదు కానీ రాజకీయ నాయకుడు కమిట్మెంట్ మీద ఉండాలా ఎవరైతే ఓటేసిరో ఆ ప్రజల పక్షాన మాట్లాడాలి ప్రతిపక్షమైనా సరే అధికార పక్షం మంచి చేస్తే మంచి అనాలి ఒకవేళ ప్రతిపక్షం తప్పు చేస్తే అధికార పక్షము అది తప్పని నిరూపించాలి తప్ప మంచిని కూడా చెడనడం అది అధికార పక్షం కదా ప్రతిపక్షం అన్నప్పుడు మనం వాళ్ళ మీద అటాక్ చేయడమే ముఖ్యమని మాట్లాడుతూ ఉంటే ఇవాళ అసెంబ్లీలో రోజుకి రోజుకి ఎమ్మెల్యేలకు పది లక్షల జీతాలు నెలకు మూడు మూడు ముప్పై కోట్లు మూడు కోట్ల ముప్పై లక్షల జీతాలు వస్తాయి ఇవన్నీ టెన్షన్గా ఒకటో తారీఖుకి వస్తాయన్న నాకు కూడా పడుతుంది ఒకటో తారీఖు ఇవాళ కనీసం అక్కడికి వచ్చి మాట్లాడాలన్న మినిమం కామన్ సెన్స్ కూడా ప్రజాప్రతినిధులకి లేదు వచ్చినటువంటి ఎమ్మెల్యేలు కూడా అక్కడికి వచ్చి ఒకరి మీద ఒకరు సెటర్లు వేసుకొని మాట్లాడతారు తిడతారు పొగుడతారు వాళ్ళే తిడతారు వాళ్ళే పొగుడతారు వాళ్ళే ప్రజల పక్షాన మాట్లాడినట్టు నటించేది వాళ్ళే ఇది ఎమ్మెల్యేలు అసెంబ్లీలో చేస్తున్నటువంటి బాధ అన్న అన్న నేను ఎమ్మెల్యేగా ఎందుకు గెలిచాం అనవసరంగా వచ్చామేమో ఈ అసెంబ్లీకి రాకున్నా బయట ఉండి పోరాడినా పది మందికి లాభం జరుగుతుండే అనుకున్నాం మాస్టర్ ప్లాన్ మీద గొడవ చేస్తే ప్రజలకు లాభమైంది మాస్టర్ ప్లాన్ క్యాన్సిల్ అయింది పదవి లేదు పావల వడ్డీ గురించి మహిళల పక్షాన నిలబడి కొట్లాడితే వారికి పావల వడ్డీ వచ్చింది అప్పుడు నాకు పదవి లేదు అలాగే ఎన్నో కార్యక్రమాలు చేసినప్పుడు అది ప్రజలకు లాభమైంది కానీ ఒక ఎమ్మెల్యేగా ఒక నియోజకవర్గ నాయకునిగా ఒక పార్టీ ప్రతినిధిగా అసెంబ్లీకి నన్ను ప్రజలు పంపిస్తే ఏమీ చేయలేని స్థితి అసెంబ్లీలో కనపడుతుంది అన్నా ప్రజల దగ్గర సమస్యలే లేనట్టు రాష్ట్రం మొత్తం సుభిక్షంగా ఉన్నట్టు ఇవాళ లోపల ఉన్న వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు పాపం అక్కడ వస్తా ఉంటే గేట్ కాడ పోలీసు వాళ్ళు కూడా చెప్తారు అన్న మాకు సరెండర్ లీవ్స్ రాలేవు గత ప్రభుత్వం ఇవ్వలేదు డిఎలు ఐదు పెండింగ్ ఉన్నాయి మూడు పెండింగ్ ఉన్నాయి సరెండర్ లీవ్స్ ఐదారు పెండింగ్ ఉన్నాయి మాకు అసలు ఏరియర్స్ రావట్లేదు పీఆర్సీ ఏరియర్స్ కూడా ఇప్పటి వరకు ఇవ్వలేదు పీఆర్సీ కొత్తది మళ్ళీ వచ్చింది కానిస్టేబుల్లకు కనీసం ప్రమోషన్ యోగం లేదు అని పోలీసులు వానల ఎండల రోడ్డు మీద నిలబడి ఈ నాయకులను ఈ ఎమ్మెల్యేలను అసెంబ్లీకి పంపిస్తుంటే వాళ్ళ ఘోష మాత్రం వీలకు వినపడదు ఇవాళ ఎన్నో సమస్యలు ఉన్నాయి ఇవాళ నైన్టీన్ నైన్టీ ఎయిట్లో లో డిఎస్వి క్వాలిఫైడ్ అయిన వాళ్ళు ఇరవై ఆరు సంవత్సరాల క్రితం క్వాలిఫైడ్ అయిన వ్యక్తులకు అప్పటి ముఖ్యమంత్రి గౌరవనీయులు కేసీఆర్ గారు పిలిచి మాట్లాడి ఇది నీకు మీకు సరిదిద్దుతామని రెండు వేల పదహారులో చెప్పారు ఇప్పటి వరకు వాళ్ళని చూసిన పాపాన పోయింది లేదు ఇవాళటి కూడా ఎవ్వరు కూడా ఇప్పటి వరకు దాని గురించి మాట్లాడేది లేదు అన్న ఇవాళ గెస్ట్ లెక్చరర్లు ఇవాళ టీచర్లు ఇవాళ జియో త్రీ వన్ సెవెన్ కానీ ఇవాళ ఉన్నటువంటి సమస్యలు జియో ఫార్టీ సిక్స్ కానీ ఉద్యోగాలు లేక నిరుద్యోగులుగా యువత రోడ్డు మీద పడి ఏడుస్తూ ఉంటే వీళ్ళు ఇందులో నవ్వుతూ నీళ్లు తాగుతూ సెటర్లేస్తూ మధ్యాహ్నము ఉదయం టిఫిన్ మధ్యాహ్నం మళ్ళీ మటన్ చికెన్ ఫిష్తో సహా ఎగ్గులతో సహా భోజనాలు ఉంటాయి వీళ్ళకి వీళ్ళ బాధ్యత ఉన్నప్పుడు ఈ ఎమ్మెల్యేలో మార్పు రావాలని కోరుతున్నాం